Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఈ వీడియోలో వాటర్ list ఏదైనా పంచాయతీకి సంబంధించి లేదా ఏదైనా పోలింగ్ స్టేషన్ సంబంధించినటువంటి వాటర్ list ఎలా డౌన్లోడ్ చేయాలో చూద్దాం. దానికన్నా ముందుగా డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి లింక్ని క్లిక్ చేయండి. లింక్ని క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా వెబ్ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇందులో మనం ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ అనేది సెలెక్ట్ చేసి ఉంటుంది, ఎందుకంటే ఇది ఆంధ్రప్రదేశ్ యొక్క వాటర్ list డౌన్లోడ్ చేయాలనుకుంటున్నాం కనుక. నెక్స్ట్ డిస్ట్రిక్ట్ వచ్చి మన యొక్క డిస్ట్రిక్ట్ ఏ డిస్ట్రిక్ట్ అయితే ఆ డిస్ట్రిక్ట్, ఫర్ సపోజ్ శ్రీకాకుళం చూద్దామండి. శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసాం. అసెంబ్లీ వచ్చి ఏదో ఒక అసెంబ్లీ అండి, అసెంబ్లీని సెలెక్ట్ చేసుకున్నాం. సెలెక్ట్ చేసిన తర్వాత మనకి కింద చూడండి, మన యొక్క పోలింగ్ స్టేషన్ నెంబర్ వైజ్గా మనకి ఓపెన్ అవడం జరుగుతుంది. ఇది మనం చూడాలంటే డౌన్లోడ్ బటన్ క్లిక్ చేసినట్లయితే వార్నింగ్ ఎర్రర్ అనేది వస్తుంది, ఎందుకంటే మనం క్యాప్చా అనేది ఎంటర్ చేయలేదు. సో మనం ఇక్కడ క్యాప్చా ఎంటర్ చేయాలండి. క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత మాత్రమే మనం డౌన్లోడ్ చేయగలం. సో క్యాప్చా ఎంటర్ చేయాలి. క్యాప్చా ఎంటర్ చేశాక మనం డౌన్లోడ్ అనే బటన్ మీద క్లిక్ చేసినట్లయితే ఆ పోలింగ్ స్టేషన్ ఇక్కడ చూడండి, మనం ఆ పెద్ద సారిపల్లి అనే ఊరి యొక్క వాటర్ list అనేది డౌన్లోడ్ చేసామండి. క్లిక్ చేసాం, అది ఇంకా లోడింగ్ అవుతుంది. ఎందుకంటే ఆ యొక్క ఫైల్ అనేది 7 to 8 MB file అనేది మనకి డౌన్లోడ్ అవడం జరుగుతుంది. సో ఇన్ కేస్ మనకి లాంగ్వేజ్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకుని కూడా చేయొచ్చు. చూడండి, నాకు ఈ యొక్క పోలింగ్ స్టేషన్ అంటే ఇది పోలింగ్ స్టేషన్ ఎంత 4, దీని యొక్క పీడిఎఫ్ అనేది పోలింగ్ స్టేషన్ 2 దీని యొక్క చూడండి ఇదండి ఇంగ్లీష్ లో డౌన్లోడ్, డిఫాల్ట్ అనేది ఇంగ్లీష్ లో డౌన్లోడ్ అవుతుంది. పార్ట్ నెంబర్ 2 అండి, దానికి సంబంధించినటువంటి వాటర్ list మొత్తం డౌన్లోడ్ అవడం జరిగింది. ఇన్ కేస్ మీ ఎవరిదైనా వాటర్ లిస్ట్ లో మీ యొక్క నేమ్ సెర్చ్ చేసినప్పుడు రాకపోతే మీ కన్సల్ట్ మీ యొక్క పంచాయతీలో 1 6 2 6 3 ఎన్ని list ఉంటే ఆ list డౌన్లోడ్ చేసుకొని అందులో సెర్చ్ చేయండి. ఖచ్చితంగా మీ యొక్క వాటర్ ఐడి నెంబర్ అనేది దొరుకుతుంది. ఆ ఐడి నెంబర్తో మీరు ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో మనం తర్వాత డిస్కస్ చేద్దాం. సో ఈ విధంగా మనం మన యొక్క పంచాయతీకి సంబంధించినటువంటి టోటల్ వాటర్ లిస్ట్ ని డౌన్లోడ్ చేసుకోవచ్చండి. Thank you one and all. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి డౌట్స్ ఏముంటే. Thank you.